కూడా తీస్తారు. సో మీరు చూడాలనే జమ చేసి ఈ విధంగా క్వాలిటీ ఉంటే మంచి తీస్తారు అన్నమాట బాయిల్ చేయడానికి వేసి ఇస్తారు. హాయ్ అందరికీ నమస్తే, నా పేరు అద్నాన్, మీరు చూస్తుంది Allindia farmers AN channel. So ప్రస్తుతం మనం బాయిలింగ్ ప్రాసెస్ ఎట్లా ఉన్నది అయితే ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. సో ఇది వచ్చేసి బాయిలర్ అనమాట. దాదాపుగా దీని కాస్ట్ వచ్చేసి 3 లక్షల పైనే ఉంటుంది. కింద మంట పెట్టేసి పైన అందులో ఆ ట్యాంక్స్లో వచ్చేసి వాటర్ అనేది కలిపేస్తాం. వాటర్ కలిపిన తర్వాత వచ్చేసి అందులో మనం పసుపు వచ్చేసి తీసుకొచ్చి పోస్తాం అనమాట. సో పసుపు తీసుకొచ్చి పోసిన తర్వాత అందులో దాదాపుగా ఒక్కొక్క డ్రమ్ వచ్చేసి ఒక 30 నుంచి 40 నిమిషాలకి బాయిల్ చేయడం అనేది జరుగుతుంది. సో బాయిల్ చేసిన పసుపు వచ్చేసి ఈ విధంగా తీసుకెళ్ళి మళ్ళీ ఆరబెట్టేస్తారు అనమాట. సో ఈ విధంగా అయితే పసుపు అయితే ఆరబెట్టేస్తారు. సో నార్మల్గా ఇవాళ రోజుల్లో అయితే ఎట్లా అంటే పసుపుని గుత్తకి ఇచ్చేస్తున్నారు అనమాట. గుత్త ఇచ్చేసి ఈ ట్రాక్టర్లు వేసేటప్పుడు అయితే ఇట్లా గుత్త ఇచ్చేసారు. ఒకసారి మీరు చూడొచ్చు ఎంత గరం గరం ఉంది. దీన్ని ముట్టనికి కూడా చాలా కష్టం అనమాట. ఈ విధంగా ఇది వచ్చేసి మండ అంటారు దీన్ని, అంటే ఇది తల్లి పసుపు అనమాట. సో అక్కడ మీరు చూస్తున్న వచ్చేసి పిల్ల పసుపు. సో ఈ ఎక్విప్మెంట్ వచ్చేసి మంట గుంజనీకి అనమాట. మంట అటు ఇటు అన్నట్టు మీకు చాలా వేడి ఉంటుంది దగ్గరికి పోయే కొద్దీ. దాదాపుగా వీళ్ళు Bihar నుంచి వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడే ఉపాధి పొందుతారు అనమాట. ఇది పొద్దున బాయిల్ చేసినటువంటి పసుపు అనమాట ఇది. సో ఈ విధంగా కుప్పలు వేసుకుంటూ పోయేసి తర్వాత దీన్ని మంచిగా ఫ్రెష్గా ఆరబెట్టేస్తారు. ఆరబెట్టిన తర్వాత మంచిగా ఎండిన తర్వాత వచ్చేసి దీన్ని మళ్ళీ ఒక డ్రమ్ అనేది ఉంటుంది. ఆ డ్రమ్లో వేసి మొత్తం డ్రమ్ కొట్టేసి సార్ మీరు చూడొచ్చు అంటే పసుపు ఎట్లా తీస్తారు అనేది, బాయిల్ చేసినటువంటి పసుపు. అందులో వేస్తారు అన్నమాట బాయిల్ చేయడానికి.
అనమాట. చాలా పెద్ద పెద్ద పొగలు అయితే వస్తున్నాయి. ఇప్పుడు దీన్ని కూడా తీస్తారు. సో మీరు చూడొచ్చు, దగ్గరికి వెళ్ళి అసలు దాని దగ్గరికి పోవాలంటేనే భయం అవుతుంది. వాళ్ళంత పైనుంచి పక్కకి వెళ్ళి తీస్తారంటే అర్థం చేసుకోవచ్చు వాళ్ళ శ్రమ ఎంత ఉంటుంది అనేది. సో అట్లాగా మీరు అక్కడ బోర్డు పైన చూడొచ్చు, financial aid by spices board of India, అంటే పసుపు బోర్డు ద్వారా అయితే తీసుకురావడం జరిగింది ఫైనాన్షియల్.
यूट्यूब पे आता। लक्ष्मणा गाडी घेऊन ये.
నెక్స్ట్ ఈ విధంగా అంటే ముందుకు ముందు రైతులు అయితే కట్టెలు అనేవి జమ చేసుకుంటారు. వాళ్ళకు ఇంటి దగ్గర కానీ వాగులలో అక్కడ ఇక్కడ దొరికినటువంటి కట్టెలని ట్రాలీలు వేసుకొచ్చుకొని ఇక్కడ జమ చేసుకుంటారు. ఈ విధంగా పసుపుకి అయితే ఉపయోగపడతాయని. సో ఈ విధంగా జమ చేసుకున్న కట్టెలే అందులో పెట్టి మంచి బాయిల్ చేసి, పసుపుని బాయిల్ చేసి మంచి ఆరబెట్టేసి అప్పుడు పసుపు కూడా అయితే తరలిస్తారనమాట. సో ఈ సంవత్సరం కూడా ఒక పసుపు రేటు మంచిగా 12,000 నుంచి 15,000 పలికితే రైతులకు మంచి గిట్టుబాటు ధర పలికిందని చెప్పుకోవచ్చు. సో ఇదనమాట పసుపు బాయిల్ చేసే విధానము. So thank you, please. So ఇంతకుముందు మీరు చూసినట్టుగా పసుపు అయితే బాయిల్ చేసారు కదా, బాయిల్ చేసిన పసుపునైతే ఇట్లా ఆరబెట్టుకుంటారు ఒక మంచి పెద్ద పెద్ద ఏరియాస్లో ఈ విధంగా. సో బాయిల్ చేసిన పసుపు మీరు చూడొచ్చు ఎట్లా ఉందనేది, మంచి ఒక ఎల్లో కలర్లో వస్తుంది, ఒక మంచి గ్రాండ్గా. సో ఈ విధంగా క్వాలిటీ ఉంటే మంచి ధర అయితే పలుకుతుంది అనమాట పసుపు. సో ఇది వచ్చేసి ఇట్లా రూట్స్ ఉన్న వాటిని మళ్ళీ రిఫ్రెష్ చేయాలి. రిఫ్రెష్ చేయడానికి ఒక డ్రమ్ అనేది ఉంటుంది. ఆ డ్రమ్ని మంచిగా ఆరిన తర్వాత ఆ డ్రమ్ములు వేసి రిఫైన్ చేసేసి మళ్ళీ తర్వాత మార్కెట్ ఇట్లా తరలిస్తారు అనమాట. సో ఈ విధంగా పసుపు అయితే మంచిగా అంటే ఒక మంచి ఏరియాలో అయితే వేసుకొని రిఫ్రెష్ అయితే చేస్తారు. సో ఇదన్నమాట నాటిన నుంచి పసుపు వేసిన నుంచి అమ్మేంత వరకు అయితే ఒక మంచి ప్రాసెస్ అనేది, ఒక మంచి వైబ్ అనేది ఉంటుంది అనమాట. వీడియో ఆపినా.